హాయ్ అండి. ఈరోజైతే నేను బాలామృతం పిండి ఉంటుంది కదండి, ఇది అంగన్వాడీలో ఇస్తున్నారు కదా, ఈ పిండితో అయితే నేను పిల్లల కోసం మన ఇంట్లోనే చాలా రుచిగా ఉండే చాలా ఆరోగ్యకరమైనదండి ఈ రొట్టె. చాలా మంచిది మన పిల్లలకి పెట్టడం. ఇంకా ఈ పిండితో అయితే నేను ఇప్పుడు రొట్టె కాలుస్తున్నానండి మా పిల్లల కోసం. మా పిల్లలకి ఎప్పుడైనా మార్నింగ్ టిఫిన్ లేనప్పుడు కూడా నేను ఈ పిండి బౌల్లో వేసేసి స్పూన్ పెట్టిచ్చేస్తానండి. మార్నింగ్ కూడా ఎప్పుడైనా వాళ్ళకి టిఫిన్ లేనప్పుడు వాళ్ళు అది తింటారండి. మా పిల్లలకి చాలా ఇష్టం. ఇందులో చాలా అంటే 24 పప్పు దినుసులు అనేవి ఇందులో యాడ్ అయి ఉంటాయంట. ఇవి వేపి మనకి పిండి అనేది రెడీ అవుతుందంట. ఇది చాలా మంచిదండి పిల్లలకి పెట్టడం. ఇందులో ఏపించిన దినుసులు 24 దినుసులు అనేది వేస్తారంట. ఇందులో చాలా అంటే విటమిన్స్, ప్రోటీన్ కూడా చాలా ఉందండి. చాలా అంటే చాలా ఉన్నాయండి. నేను ఈ ప్యాకెట్ మొత్తం చదివానండి. మా పిల్లాడికి, మా చిన్న అబ్బాయికి అయితే ఈ ప్యాకెట్ ప్రతి మంత్ ఇస్తారు. నేనైతే ఎవ్వరికి ఇవ్వను ఈ ప్యాకెట్, ఎందుకంటే మా పిల్లల కోసమే ఇంట్లోనే. దీంతో చాలా రకాలు వండుకోవచ్చండి పిండితోటి. నేనైతే మా పిల్లలకైతే చాలా ఇది ఇప్పుడే కదండి ఫస్ట్ టైం వేయడం. నేను చాలాసార్లు వేసాను మా పిల్లల కోసం. మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం ఈ పిండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇది తినడం వల్ల డైజెస్ట్ ప్రాబ్లం కూడా ఎక్కువ ఉండదు పిల్లల్లోని. అంటే ఇబ్బంది పడుతూ మోషన్ అయ్యే ఫీలింగ్ అయితే అస్సలు ఉండదండి పిల్లలకి. చాలా బాగా ఉంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీ పిల్లలకు కూడా ఇలా బాలామృతం ప్యాకెట్ ఇస్తే కనుక మీరు మీ ఇంట్లో మీ పిల్లలకి ఇలాగే చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఏమీ వేయక్కర్లేదండి, ఓన్లీ ఒకే ఒక ఇంగ్రీడియంట్తో మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం రొట్టె అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, మా అబ్బాయి అయితే కొంచెం కొంచెం వాటర్ అయితే వేస్తున్నాడు. నేనైతే దాన్ని అది కొంచెం మనకు డెలికేట్గా ఉన్నప్పుడు దాకా మనం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఒకసారి వాటర్ ఎక్కువ వేసేస్తే పిండి అనేది పలచబడిపోతుంది. అందువల్ల అయితే నేను స్లో స్లో స్లోగా వాటర్ వేసుకుంటూ వేసుకుంటూ నేనైతే పిండి అనేది స్లో స్లోగా కలుపుతున్నానండి. ఇది తినడం పిల్లలకి చాలా అంటే చాలా ఆరోగ్యకరమైందండి ఇది. మీ ఇంట్లో కూడా మీ పిల్లలకి ఎప్పుడైనా ఇలా ప్యాకెట్స్ బాలామృతం ప్యాకెట్ ఇస్తే కన్ఫామ్గా తీసుకోండి. తీసుకుని మీరు మీ పిల్లలకి వండి పెట్టండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంతో కుడుములు కూడా వండొచ్చండి. కుడుములు ఉన్నా కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లల కోసం మీ ఇంట్లో. నేనైతే మా పిల్లల కోసం మంత్లో ఒక్కసారైనా మా పిల్లలకి ఇలా రొట్టె చేసి పెడతానండి. నేను పిండి అనేది బయట ఎవ్వరికి ఇవ్వనండి, మా పిల్లల కోసమే యూజ్ చేస్తాను. ఇది మేము కూడా చాలా ఇష్టంగా తింటాను, నేను కూడా చాలా ఇష్టంగా తింటాను. ఎందుకంటే ఇందులో చాలా ప్రోటీన్ అంటే ఉంటుందంట. నాకు అంగన్వాడీ మేడం గారు చెప్పారు. చెప్పిన తర్వాత నేను ఒకసారి ప్యాకెట్ తీసుకుని చదివానండి. చూడండి, నేను పిండి ఇలాగ పెడుతుంటుంటే జారుతుంది కదండి, ఆ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. అప్పుడైతే రొట్టు మనం తిరిగేసినప్పుడు విడవకుండా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో ఏమి వేసుకోక్కర్లేదండి, ఓన్లీ పిండి కలుపుకుని మనకి పిండి రొట్టె ఎలా వస్తుందా అనే విధంగా కలుపుకుంటాం కదండి. మనం చాలా రొట్టెలు వేస్తాం కదా, అలాగే కలుపుకోవాలి. ఇందులో బెల్లం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఓన్లీ బాలామృతం పిండితో మాత్రం సింపుల్గా వేసుకోవచ్చు. మనం వాటర్ ఎక్కువ వేసి కలిపినా సరే రొట్టె తిరిగేసినప్పుడు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, నేను ఎంత పర్ఫెక్ట్గా కలిపానో. చూడండి, ఆ రొట్టె అనేది ఎంత బాగా వచ్చిందో. మా పిల్లలకి చాలా ఇష్టం. ఇది చాలా కరకరలాడుతూ కూడా ఉంటుందండి. ఒకసారి మీరు ఎప్పుడైనా వండి చూడండి, మీది ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాదైతే చాలా సూపర్గా ఉందండి. ఎందుకంటే నేను ఇది ఫస్ట్ టైం వేయడం కాదు, చాలాసార్లు వేసాను మా పిల్లల కోసం అయితే. ఫైనల్గా అయితే చూడండి, నా రొట్టె అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా ఇది తినడం చాలా మంచిదని చెప్తున్నాను కదండి. ఒకసారి మీ పిల్లలకి పెట్టి చూడండి. చూడండి, ఫైనల్గా అయితే నా రొట్టె అయిపోయిందండి. ఇంకా మా పిల్లలు ఎప్పుడు అవుతుందా అని చెప్పేసి చూస్తున్నారండి. దీంట్లో కొబ్బరి తురుము కూడా వేసుకుని చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా ఎప్పుడైనా నేను అప్లోడ్ చేస్తానండి నా ఛానల్లోని. చూడండి, ఫైనల్గా అయితే మా పిల్లలు అయితే తింటున్నారు. మా పెద్ద అబ్బాయికి మా చిన్న అబ్బాయికి చాలా అంటే చాలా ఇష్టం అండి రొట్టె. మీరు మీ ఇంట్లో మీ పిల్లలకి ఇలాగే తయారు చేసి పెట్టండి. మనకి టైం కుదిరినప్పుడు వాళ్ళ కోసం కొంచెం కొంచెం కేటాయించాలి కదండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి కొన్ని కొన్ని మంచివి నాకు తెలిసినవి ఉంటే మీకు నేను వీడియో రూపంలో పెడతాను. నా వీడియోని అయితే తప్పుగా తీసుకోకండి. బాయ్ అండి.